ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు చంద్రగ్రహణం. మరి చంద్రగ్రహణం పూర్తయ్యాక 4 రాశుల వారికి అదృష్టం, ధనలాభ సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ రాశులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇక భారత కాలమాన ప్రకారం చంద్రగ్రహణం మధ్యాహ్నం 2:39 నుంచి సాయంత్రం 6:19 వరకు ఉంటుంది. అంటే దాదాపు 4 గంటల సమయం పాటు ఈ గ్రహణం ఉండనుంది. నేపాల్, ఇండియా, జపాన్లతో పాటు ప్రపంచంలోని పలు దేశాలపై ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావం ఉండనుంది. ఈసారి చంద్రగ్రహణం మేషరాశిలో సంభవించనుంది. ఈ చంద్రగ్రహణం 4 రాశుల వారికి అనుకూల ఫలితాలు ఇవ్వనుంది. ఈ గ్రహణం వలన ఆ 4 రాశుల వారికి బాగుంటుంది. అలాగే ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. మరి ఏ రాశుల వారికి అటువంటి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం. మరి ఆ రాశుల్లో ముందుగా మిథున రాశి. మిథున రాశి వారికి చంద్రగ్రహణం రోజు మంచి ఫలితాలు పొందే రాశుల్లో మిథున రాశి ఒకటి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం కాలం మంచిది. వారు ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తారు. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. చదువుకునే వారికి కూడా ఇది చాలా మంచిది. ఇక కర్కాటక రాశి. చంద్రగ్రహణం రోజు మంచి ఫలితాలు పొందే రాశుల్లో మరొక రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారికి చంద్రగ్రహణం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ చంద్రగ్రహణం నుంచి వారి పనిలో మంచి ఫలితాలు అందుతాయి. వ్యాపారం, ఉద్యోగాల్లో అభివృద్ధికి అవకాశం ఉంది. అయితే ఈ అవకాశాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. అప్పుడే వృత్తిపరమైన మెరుగుదల ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి చంద్రగ్రహణం రోజు మంచి ఫలితాలు పొందే రాశుల్లో మూడో రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ధనం సమకూరుతుంది. వారు తమ కుటుంబ వనరుల నుంచి డబ్బు కూడా పొందుతారు. ఇక నుంచి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. పని ఒత్తిడి తగ్గుతుంది. అలాగే మీ వ్యవహారాలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా సక్రమంగా ముందుకు సాగుతాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ చంద్రగ్రహణ సమయంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఖర్చులు పెరిగే సూచనలు అయితే కొంచెం ఉన్నాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చు చేస్తే మీరు పొదుపు చేయగలుగుతారు. ఇక మరింత మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి వృశ్చిక రాశి వారికి ఈ చంద్రగ్రహణం నుంచి మెరుగైనదిగా కనబడుతుంది. కాబట్టి ఈ 4 రాశుల వారికి మరి అనుకూల ఫలితాలు చంద్రగ్రహణం నుంచి, చంద్రగ్రహణం తర్వాత. మరి ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.